భారత్ పాకిస్తాన్ మధ్య నడుస్తున్న వాతావరణం చూస్తూ ఉంటే ఇప్పటికే కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోని దాదాపు ఒక 25 విమానాశ్రయాలను అయితే ఇప్పటికే మూసివేశారు. అలాగే 300 విమానాలని రద్దు చేశారు. గగనతలం మీద కూడా కేంద్రం భద్రతాపరమైన ఆంక్షలు అయితే విధించింది. మే 10వ తేదీ వరకు కొన్ని ఎయిర్లైన్స్ విమానాలు అయితే రద్దు చేశారు. పాకిస్తాన్కు ఖతార్ ఎయిర్వేస్ సర్వీసులు కూడా రద్దు చేశారు. హైదరాబాద్ నుంచి 6 ప్రాంతాలకు విమానాలను కూడా నిలిపివేశారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో గగనతలంపై కూడా కేంద్రం ఆంక్షలు విధించింది. ఉదయం 5:29 నుంచి ఈ నెల 10వ తేదీ వరకు కూడా దేశవ్యాప్తంగా 300కు పైగా విమానాల సర్వీసులు అయితే రద్దయ్యాయి. శ్రీనగర్, లేహ్, జమ్మూ, అమృత్సర్ అలాగే సిమ్లా సహా ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లోని 25 విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసేశారు. మరోవైపు పాకిస్తాన్ మీదుగా వెళ్లే సుమారు 25 విమాన సర్వీస్ రూట్లను కూడా క్లోజ్ చేశారు. దీంతో వివిధ విమానాశ్రయాల నుంచి సర్వీసులను రద్దు చేసినట్టు పలు విదేశీ, స్వదేశీ విమానయాన సంస్థలు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో ప్రయాణికులు బయలుదేరడానికి ముందు రియల్ టైం అప్డేట్స్ చెక్ చేసుకోవాలని కూడా చెప్పుకొస్తున్నాయి. ఏది ఏమైనా కాస్తంత ఇబ్బంది అయితే ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రయాణాలు కూడా అంత మంచిది కాదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.